హలో ఫ్రెండ్స్, ఈరోజు మనము గుత్తు చిక్కుడుకాయ వండుకుందాము. గుత్తు చిక్కుడుకాయలు నేను కట్ చేసి పెట్టుకున్నాను. అవి మొత్తం అంటే ఈ కాయని అటు ఇటు ఈని తీసేసి అది లోపల ఏమన్నా ఉన్నాయో లేదో చూసి క్లీన్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఈ కాయలు చాలా టేస్ట్గా ఉంటాయండి. అందుకే ఈ కాయలు వచ్చినంతకాలం నేను కొనుక్కుంటాను. ఇది దేశవాళీ అంటారు, మరి దేశవాళీయో కాదో నాకు తెలియదు, కానీ ఈ టేస్ట్గా ఉంటుంది కాయ అయితే మాత్రం. తొక్క స్మూత్గా ఉడికిపోద్ది అనమాట. ఈ గుత్తు చిక్కుడుకాయకి కొంచెం ఆయిల్ ఎక్కువనే వేస్తాను, అది అవుతుంది కదా. అలాగా దానికి కావలసిన మసాలాకి చూడండి ఇవన్నీ పెట్టుకున్నాను. ధనియాలు, జీలకర్ర, కొంచెం కొబ్బరి, చెక్క, లవంగ, ఒక్క రెండు చిన్ని ఇవి కూడా చింతపండు కూడా, వెల్లుల్లి, జీలకర్ర, అంతే. ఇది మసాలా చేస్తాను. అవే కాకుండా ఒక ఆనియన్, టమాటో కూడా, ఇవన్నీ మిక్సీ పట్టేసి నేను చూపిస్తాను ఏం చేయాలో. ఇదిగో చూడండి, చిక్కుడుకాయలు మగ్గే కదా, ఇవి మనం తీసేసుకుందాం. ఇందులో నుంచి తీసేసుకుని తర్వాత మసాలా అది వేయడం నేను చూపిస్తాను. ఇది తీసేసుకుంటే కాయలు ఇప్పటికే విడిపోయాయి, విడకుండా ఉంటాయి. ఇంకో చూడండి, తీసేసాను. మనం చేసి పెట్టుకున్న మసాలా, కారం, ఉప్పు అన్నీ వేసేస్తున్నాను. ఇవన్నీ బాగా బాయిల్ అయ్యాక అప్పుడు మనం చూపిస్తాం. ఇది చాలా చక్కగా మసాలా బాగా వేగాలండి, వేగకపోతే పచ్చి వాసన వస్తూ ఉంటుంది. ఇది బాగా వేపుకుని అప్పుడు నేను తర్వాత ప్రాసెస్ చూపిస్తాను. చూడండి, ఇది వేగిపోయింది. బాగా వేగడం అంటే మనకు ఆయిల్ ఇలా పైకి రావడం అనమాట. ఇది వేగిపోయింది కదా, ఇప్పుడు మనం తీసి పెట్టుకున్న ఈ చిక్కుడుకాయలు కూడా వేసేసుకుందాం. ఇప్పుడు కాసినన్ని వాటర్ వేస్తే అది అలా మగ్గుతుంది, మనకి గుత్తు చిక్కుడుకాయ రెడీ అయిపోతుంది. ఇది అయిపోయాక అప్పుడు మనం తర్వాత డిష్ అవుట్ చేసి చూపిస్తాను. ఇదిగో చూడండి, ఈ వాటర్ అంతా ఎగిరిపోయాక అప్పుడు మనం చూసుకుందాం. చూడండి, దీనివల్ల కాస్త ఈ మగ్గిన చిక్కుడుకాయ ఇంకా కొంచెం బాగా మగ్గుతుంది. అది ఇప్పుడు మనం డిష్ అవుట్ చేసుకుందాం. చూడండి, గుత్తు చిక్కుడుకాయ కర్రీ రెడీ అయిపోయింది. చక్కగా మనం కొత్తిమీర వేసుకుని దించేసుకుందాం. అంతేనండి, ఇలా చేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంక మళ్ళీ ఇది వదిలిపెట్టరు. చిక్కుడుకాయ ఉన్నంతకాలం చిక్కుడుకాయలు ఎక్కువ తినడం చాలా మంచిదంట. మనం చిక్కుడుకాయలు ఎక్కువ తింటే చాలా చ అంటే రోజుకు ఒక వెరైటీ చేసుకుని తినొచ్చు అనమాట ఇలాగ.